Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, నేను పాలతో రాగి లడ్డులు చేస్తున్నా. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా, కొద్దిగా బెల్లం తురుముకున్నా, కొద్దిగా నువ్వులు, ఒక కప్పు పాలు తీసుకున్నా, అలాగే డ్రై ఫ్రూట్స్. ముందుగా పాలల్లో రాగి పిండి వేసి కలుపుకుందాం. గట్టిగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఉండలు కరిగిపోయేలా కలుపుకోవాలి, జాలితోటి కానీ స్పూన్ తోటి కానీ. ఇది ఎందుకు చేస్తున్నా అంటే, మామూలుగా వాటర్ వేసి రాగి లడ్డూలు చేస్తే మా పాప తినట్లేదు. చికెన్ పెట్టినా మటన్ పెట్టినా ఏదోలా ఉన్నాయని అనుకుంటుంది. అందుకే ఇలా చేస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకి చేసి ఇవ్వండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పాలతో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొద్దిగా గరమైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసుకున్నాను. కొద్దిగా డ్రై ఫ్రూట్ ఫ్రై అయ్యాక నువ్వులు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పాలల మిక్స్ చేసి పెట్టుకున్న రాగి జావ వేసేసుకున్నా. కొద్దిగా వేడైన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న తురుముకున్న బెల్లం వేసేసుకుందాం. కరిగేదాకా కలుపుతూనే ఉండాలి. పిండి గట్టిగా అయ్యేంత వరకు ఇలా మెత్తగా అటు ఇటు కలుపుతూనే ఉండాలి. మనం కొంచెం వేడి చేస్తే గట్టిగా అయిపోతుంది. ఇలాంటి జల్లిగడ్డతో ఉండలు కట్టకుండా ఇట్లా అంటూనే ఉండాలి.
ఇదేంటి డాడీ అసలు?
నిన్న మొన్న ragiladdu వాటర్లో పోసి చేస్తే తిన్నవా? నీకు ఇప్పుడు నీకోసం పాలతోటి చేస్తున్నా, మళ్ళీ బెల్లం వేసి. అదో కన్నావు కదా, ఇప్పుడు తినకపోతే ముక్కు మీద గుద్దుతా. ఎంత మంచి అనుకున్న ఆరోగ్యానికి ఇది. నువ్వు తిని వారాలకు తినమని మెసేజ్ ఇవ్వాలి, సరేనా?
ఆ, సరే.
ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మనకు ఒక 10 నిమిషాలు చల్లగైన తర్వాత లడ్లు ఉండలు కట్టుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత వదిలేసేయాలి
చేసి
ఫ్రెండ్స్. ఇగో ఇలా లడ్డు టైపు ఉండలు ఉండలు చేసుకోవాలి. మా భార్య చేస్తుంది, ఆమె చేయనికి వస్తలేదు చూడండి.
ఏదో చేస్తే అన్ని వంకలే పెడతావు.
ఆయిల్ పెట్టుకొని చేయమంటే నీళ్ళు పెట్టుకొని చేస్తుంది, చెప్పేది వినది.
నువ్వు తెచ్చిన
ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం వేసి మిల్క్ తోటి చేసిన, టేస్ట్ చేసినాం, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
దానికి ఇవి రెండు మంచి రాళ్ళు. గివి గివి.
వాటర్ పెట్టి చేసింది మీ అమ్మ గిట్ట చేసి. ఫ్రెండ్స్ అయిపోయింది, నేనైతే చేసిన పాలతో రాగి లడ్డు అయిపోయింది. ఇప్పుడు మా పాప తీసుకొని తింటుంది టేస్ట్ చేయనీకి. చాలా బాగుంది టేస్ట్ అయితే, అన్ని విధాలుగా బాగా చేసిన. ఇక నిన్నైతే తిని బాగాలేదు అన్నది, మరి ఇప్పుడేమో ఇప్పుడు ఎట్లుంది ఇది?
నిన్నటికన్నా ఇదే బాగుంది కదా.
మొత్తం తింటావా దీన్ని? ఇంతే ఫ్రెండ్స్, మనకు చికెన్ లేకున్నా మటన్ లేకున్నా కర్రీ లేకున్నా కానీ తినే తినొచ్చు. చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, హెల్తీగా కూడా. మీ పిల్లలకు కూడా తినిపియండి. చూసిరుగా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒకటే లైక్ చేసి సపోర్ట్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.